నమో వ్రాతేభ్యో వ్రాతప.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అద్య పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా విశ్వకుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యానంద అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వేషాం పాపక్షయార్థం మనోవాంఛిత ఫలసిద్ధ్యర్థం శ్రీ సత్యసాయీశ్వర ప్రసాదేన.
Opportunity to witness the glorious Ekadasha Dravyabhishekam and Maha Rudrabhishekam of Sri Saieswara Lingam, which was directly consecrated by our beloved Bhagwan in the year 2006 during the Atirudra Mahayagnam here in Sai Kulwant Hall.
2006వ సంవత్సరంలో ఈశ్వర ఆరాధనలో అత్యంత శ్రేష్టమైన అతిరుద్ర మహాయజ్ఞాన్ని Sai కుల్వంత్ సభామండపంలో శ్రీ సాయీశ్వరలింగానికి Sai భగవానుని దివ్య సన్నిధిలో నిర్వహించారు. ఈనాడు పరమ పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినాన మన ప్రియమైన Sai భగవానుడు, Sai Shiva ఎంతో దయతో తాము స్వయంగా ఆశీర్వదించి పునీతం గావించిన శ్రీ సాయీశ్వరలింగానికి జరిగే ఏకాదశ ద్రవ్యాభిషేకాన్ని మరియు మహారుద్రాభిషేకాన్ని వీక్షించే మహద్భాగ్యాన్ని స్వామివారు మనకి హృదయవాసి అయిన మన స్వామిని వేడుకుంటూ మనం ఇప్పుడు క్షీరాభిషేకాన్ని చూడనున్నాం.
ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణియం భవావాయస్య సంగతే. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమ వృష్ణియం భవావాయస్య సంగతే క్షీరేణ స్నపయామి.
Quantity of curd, when added to milk, turns the whole milk into curd. Practicing sincerely even one teaching of Bhagwan can transform our whole life into a divine saga. With prayers to transmute our lives as a worthy offering at the divine lotus feet, we now offer the Dhyabhishekam, the holy curd Abhishekam.
పాలలో కొద్దిపాటి పెరుగు కలిపిన మొత్తం పాలు పెరుగుగా మారతాయి. బ్రహ్మం అనే పెరుగు పాలు వంటి మానవ జీవితంలో కలిపితే మన జీవితాన్ని పరిపూర్ణమైన దివ్యగాథగా మారుస్తుంది. మనము ఒక్క అడుగు వేస్తే స్వామి మన వైపు 100 అడుగులు వేస్తానని చెప్పారు. స్వామివారి ప్రేమ ప్రవాహాన్ని అందుకునే తపనతో, ఆర్తితో మనమిప్పుడు దద్యాభిషేకాన్ని జరపనున్నాం.
ఓం जिष्णोरश्वस्य वाजिनः सुरभिनो मुखाकरत्रण आयोगं
And the heating process, tapasya, transforms milk into its final stage of ghee or clarified butter. Similarly, the final stage of jnana is quintessential to realize God. With prayers to grant us the realization of our innate divinity, we now offer Ghritabhishekam, the holy Ghee Abhishekam.
పాలు అనేక విధములుగా మార్పు చెందుతూ చివరి దశలో నెయ్యిగా రూపాంతరమవుతాయి. అదే రీతిగా భగవంతుడే జ్ఞానానికి చివరి దశ. భగవంతుణ్ణి చేరిన పిదప అవ్యక్తమైన దైవత్వాన్ని పరిశోధించడం వ్యర్థం. దానిని అనుభవించడమే ఉత్తమం. అన్ని అవగాహనలను అధిగమించే శాంతిని ప్రసాదించమని ప్రార్థిస్తూ మనమిప్పుడు ఘృతాభిషేకాన్ని సమర్పించనున్నాం.
ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితా పునాత్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో.
Form of Lord Shiva. Bhramaramba, the divine consort, is the honeybee, nectarine divine love. We now perform Madhvabhishekam, the holy honey Abhishekam.
పరిమళము వెదజల్లు మల్లికలు తెలుపు, దివ్యభావములన్నీ సవ్యముగ తెలుపు. మల్లికార్జునుడిగా ప్రేమ మధువులు చిందు, మాత భ్రమరాంబకది మకరందముల విందు. ఝంకారములతోడ ఓంకారమూర్తికి పరిభ్రమణ కైంకర్యమందించు భ్రమర. మకరందమైన దివ్యప్రేమలో మునిగిపోయేటటువంటి అనన్య భక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తూ మనమిప్పుడు మధ్వాభిషేకాన్ని సమర్పించనున్నాం.
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీరసోషధీః మధురక్త.
Shanti Nilayam, drawn by the simplicity and sweetness of Bhagwan's love. O Saishwara, with prayers that our life becomes an expression of this divine sweetness, we now offer Shakrabhishekam, the holy sugar Abhishekam.
ప్రపంచం నలుమూలల నుండి అనేక మంది భక్తులు స్వామివారి ప్రేమ మాధుర్యానికై ప్రశాంతి నిలయానికి విచ్చేస్తారు. ఓ సాయీశ్వర, మా జీవితాలను మీ దివ్య ప్రేమ మాధుర్యంతో తరింపచేయాలని ప్రార్థిస్తూ చక్రాభిషేకాన్ని ఇప్పుడు సమర్పిస్తున్నాము.
ఓం స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే.
Transmutes into sweetness over time. Similarly, every sadhana requires initial patience till it ripens into a sweet, fruitful life worthy to be offered at the divine lotus feet.
Let us now witness the holy Panchamrita Abhishekam.
వగరుపోయి తీయదనం రావాలి అంటే కాయ పండే వరకు కొంతకాలం వేచి ఉండక తప్పదు. అలానే సాధనలోనూ ఓరిమితో భగవంతునికి జీవితమనే ఫలాన్ని సమర్పించుకోవడానికి కాలపరీక్షను ఎదుర్కొనుట తప్పదు. మనమిప్పుడు పవిత్రమైన పంచామృత అభిషేకాన్ని వీక్షించనున్నాం.
ఓం అభయతో మృత్యురమృతన్న ఆగన్వైవస్వతో అభయం కృణోతు వర్ణం మనస్వనానంతరం శుద్ధోదకేన స్నపయామి.
భౌతిక సుఖాలకు ముగింపునిచ్చి అన్ని ఆనందాలకు మూలమైన కల్పతరువు వంటి ఆత్మ సాక్షాత్కారాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ భక్తుల కోరికలు ప్రార్థనలు తీర్చే కల్పవృక్షమైన ఆ భగవంతునికి ఇప్పుడు లేత కొబ్బరి నీటితో చేసే అభిషేకాన్ని చూడబోవుచున్నాము.
ఓం యా ఫలిని యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో ముంచత్వకం హసః యా ఫలిని యా ఫలా.
Devotee, dhairyam or forbearance, as we offer Gandhabhishekam, the Chandanam Abhishekam to Saieswara Lingam.
పదునైన సాధనము తరువునే చీల్చిన మృదువైన గంధమును తనకు అందించదా? ఈ తీరు మెలగవలే నిజభక్తులెప్పుడు కర్మకాఠిన్యము వేటు వేసిన గాని ప్రేమ గంధములెప్పుడు పరిమళించాలి. Sai దివ్య ప్రేమ గంధవృక్షము కింద భక్తి మొలకలు ఎత్తి భవ్యముగా ఎదగాలి. శ్రీ Sathya Sai భగవానుని దివ్యానుగ్రహ తరంగితమైన ఈ ప్రేమ ప్రాంగణంలో గంధాభిషేకం చూడబోతున్నాం.
ఓం గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధోదకేన స్నపయామి.
Shakti Tattva, which alone holds the entire universe together.
అంకురించెను భువిని అతి శుద్ధ సత్వము, శంకలను తొలగించు శివశక్తి తత్వము, శివునిగా భవునిగా ధర్మనిర్దేశనము, జననిగా జగతికే ప్రేమ పంచే గుణము, Sai అని నినదించు లోకైక సర్వము శివశక్తి రూపము అర్ధనారీశ్వరము, ప్రతిఫలించును ఇదియే ప్రతి అణువునందు, కుంకుమను అలదుకొను అమ్మ మంగళమూర్తి, పసుపును అభిషేకించ పశుపతికి బహుప్రీతి. శివశక్తుల ఏకస్వరూపమైన సాయీశ్వరుని దివ్య సన్నిధిలో హరిద్రా కుంకుమాది మంగళ ద్రవ్యాభిషేకాన్ని వీక్షించనున్నాం.
ఓం గౌరీమిమాయ సలిలాని చక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవ. ఓం అంబితమే నదీతమే దేవితమే సరస్వతే అప్రశస్తా ఇవ స్మసి ప్రశస్తిమం మనస్కృతే. కుంకుమోదకేన స్నపయామి. అంబితమే तमे जीवितमे सरस्वती अप्रशस्ता इव स्मरेकाणि समुद्रस्य गृहा इमे अक्षतोदकेन स्नपयामि। ॐ साईश्वराय विद्महे सर्वः प्रचोदयात्। ॐ ह्रीं नमः शिवाय।
With Bhagwan's divine blessings, we have offered the holy Ekadasha Dravyabhishekam. Now we are about to witness the grand Maharudrabhishekam of Sri Saieswara Lingam with sacred dravyas dear to our beloved.
Om Namaste Rudramanyava Uto Taishave Namaha. Namaste Astu Dhanmane Bahubhyamutate Namaha. Yatayishu Shivatama Shivam Babhuvate Dhanuh Shiva Sharavyaya Neelagreevaya cha Shitikantaya cha Namah Kapardine cha Vyuptakeshaya cha Namah Sahasrakshaya cha Shatadhanvane cha Namo Girishaya cha Shipivishtaya cha Namo Medhushtamaya Cheshaturam Mridano Rudrotano Mayaskridhikshayaद्वीराय नमसा विधेमते। यच्छञ्चयोश्च मनुरायजे पिता तदश्याम तव रुद्रप्रणीतौ। प्राणानां ग्रन्थिरसि रुद्रो मा विशान्तकः तेनान्नेनाप्यायस्व। नमो रुद्राय विष्णवे मृत्युर्मे पाहि तमुष्टु हि गोभिर्जुष्टमयुधो निषिक्तं तवेन्द्र विष्णोरनुसञ्चरेम। Shri Sai सत्यस्वरूपाय नमः। ॐ श्री Sai सत्यधर्मपरायणाय नमः। ॐ श्री Sai वरदाय नमः। ॐ श्री Sai सत्पुरुषाय नमः। Sathya Sai बाबाय नमः। इति अष्टोत्तरशतनाम पूजां समर्पयामि। आयुराशास्ते पुत्रजास्त्वमाशास्ते सदा मनस्यामाशास्ते पुष्करान्नेव यज्ञामाशास्ते
Parvati Ramana Sada Shiva. Shiva Hara Hara Shiva He. Hara He Hara Shiva He. Shiva Hara He Hara Shiva He. Shiva Hara He Hara Shiva He. Samba Sada Shiva Shiva Hara He. Tava Charanam Namami Shankara Tava Charanam. Bhajami Shankara Tava Charanam. Bhajami Shankara Tava Charanam.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Aruna Shiva.
Arunachal Shiva Arunachal Shiva Deva Shiva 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 Shankara.
Vamadeva Mahadeva Shiva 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 Shankara.
Mahadeva Shiva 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 Shankara.
Satya Dharma Shanti Prema Sathya Sai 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 Shankara.
Mandara Maladhara Jaya Gauri Shankara.
Maladhara Jaya Gauri Shankara.
Hara Hara Pahi Trinetra.
Pahi Trinetra.
Hara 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 Mahadeva.
Hara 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 Mahadeva.
Shiva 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 Sada Shiva.
Shiva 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 Sada Shiva.
Om Hara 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 Mahadeva.
Hara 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 Mahadeva.
Om Hara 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 Mahadeva.
Hara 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 Mahadeva.
Om Namo Namo Namah Shivaya.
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 Brahma Vishnu Surarchitaya Om Namo Namo Namah Shivaya. Mahaganesha Saravana
Om Namo Namo Namah Shivaya.
Kailasadhipate Chandrashekhara Kailasadhipate Chandrashekhara Kailasadhipate Bhavagochala Bhavani Shankara Bhavagochala Bhavani Shankara Bhavagochala Bhavani Shankara Bhavagochala Bhavani Shankara Jaya Jagadish Hare Prabhuvara
Jaya Jagadish Hare Prabhuvara.
Hara Hara Shankara Bhavagochala Bhavani Shankara Bhavagochala Bhavani Shankara Bhavagochala Bhavani Shankara Jaya Jagadish Hare Prabhuvara.
Om Namah Shivaya Shivaya Namo. Om Namah Shivaya Shivaya Namo.
Shivaya Namo. Om Namah Shivaya Shivaya Namo.
Shiva Shiva Hara Hara Haraya Namo. Hara Hara Shiva Shiva Shivaya Namo. Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
Mahadeva Hara Hara Mahadeva. Om Namah Shivaya Shivaya Namo. Om Namah Shivaya Shivaya Namo.
Dama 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 damaru baje.
Dama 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 damaru baje.
Dhimitaka dhimitaka mridanga baje.
Dhimitaka mridanga baje.
Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
Hara Mahadeva Hara Hara Mahadeva.
Om Namah Shivaya Shivaya Namo. Om Namah Shivaya Shivaya Namo.
Om Namah Shivaya Shivaya Namo. Om Namah Shivaya Shivaya Namo.
Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
Hara Hara Mahadeva Hara Hara Mahadeva.
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva. Damaru baje,
డమ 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 డమరు బాజే,
ధిమితక ధిమితక మృదంగ బాజే.
ధిమితక ధిమితక మృదంగ బాజే.
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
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 Om Namah Shivaya, Shivaya Namo.